ఆ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక హైడ్రాని అయితే తీసుకొచ్చింది. ఈ హైడ్రా ద్వారా ఓ చాలా మంది ఇబ్బంది పడుతుర్రు అని చెప్పి అటు ప్రతిపక్ష నాయకులు అంటారు. మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే విచ్చలవిడిగా అక్రమాలకు పర్మిషన్ ఇచ్చింది. ఈ ఆ పర్మిషన్లను అయితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అక్రమాలు అంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అక్రమాలు ఎక్కడ ఉన్నాయి, అక్రమంగా కట్టడాలు ఎవరెవరు కట్టిర్రు దాన్ని గుర్తించి అక్కడ హైడ్రా అధికారులు అయితే ఉక్కుపాదం అయితే మోపుతున్నారు. నిన్నటి రోజు కూడా ఒకటి జరిగింది. హైడ్రా మరో బిగ్ ఆపరేషన్, రాజేంద్ర నగర్లో అక్రమాల అక్రమాల తొలగింపు, రూపాయలు నూట ముప్పై తొమ్మిది కోట్ల విలువైన భూమిని కాపాడిన అధికారులు, పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గజాల పార్కు స్థలాన్ని కబ్జా నుంచి విముక్తి. ఇగో ఏంది అంటే నూట ముప్పై తొమ్మిది కోట్ల విలువైన భూమిని కాపాడిన హైడ్రా అధికారులు పార్కు భూమికి సంబంధించి పార్కు భూమికి సంబంధించి జాగాను కబ్జా చేసిర్రు డైరెక్ట్. సి ఏమైనా ఉందా? పార్కుకు సంబంధించి ప్రభుత్వ స్థలాలు మొత్తం బీఆర్ఎస్ హయాంలోనే మొత్తం కబ్జాలకు గురైనాయి. విచ్చలవిడిగా ఏడ పడితే ఆడ. ఈ హైదరాబాద్లో ఇప్పుడు ఇప్పుడు ఈ బిఆర్ బీఆర్ఎస్ నాయకులు అంటుంది ఏంది, హైదరాబాద్లో హైడ్రా వచ్చి పేదల ఇండ్లు ఊల కొడుతురు, అది చేస్తుర్రు ఇది చేస్తుర్రు అంటారు. హైదరాబాద్లో గట్టిగా వర్షం పడితే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. అప్పుడు మీరే కదా పర్మిషన్లు ఇచ్చింది, మరి అప్పుడు తెలియదా ఎంత ఇబ్బంది పడుతుర్రు హైదరాబాద్ వాసులు తెలియదా? విపరీతమైన వర్షం కొడితే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుర్రు, ఇళ్ళకి నీళ్ళు వస్తే మొత్తం తినలేక కూడా ఒక వారం రోజులు గడిపిన రోజులు ఉన్నాయి మీ ప్రభుత్వ హయాంలో. మరి ఏంది పరిస్థితి? ఈ హైడ్రానే తప్ప ఇప్పుడు ఒకసారి మీరే ఆలోచన చేసుకోర్రి. పార్కు స్థలాలు కూడా కబ్జా చేసిర్రు అంటే ఎంత కకృతులు ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ట్రై సిటీలోని సర్కారు సర్కారు ఆస్తులైన చెరువులు, కుంటలు, నాలాలను కాపాడేందుకు ప్రభు నాలాలు కాపాడేందుకు ఏర్పాటు చేసిన హైడ్రా మరో బిగ్ ఆపరేషన్ నిర్వహించింది. ఇప్పటి వరకు సుమారు యాభై వేల కోట్లకు పైగా విలువైన సర్కారు భూములను కాపాడిన హైడ్రా తాజాగా మరో నూట ముప్పై తొమ్మిది తొమ్మిది కోట్ల విలువైన భూమిని కబ్జా చేశారని వి కబ్జా చే కబ్జా చేర నుంచి విముక్తి కలిగించింది. సుమారు సుమారు హైడ్రా వచ్చిన తర్వాత యాభై వేల కోట్లకు పైగా యాభై వేల కోట్లకు పైగా విలువైన సర్కారు భూములను రికవరీ చేసుకుంది హైడ్రా వచ్చినాక. యాభై వేల కోట్లకు పైన అంటే గతంలో ఎంత కబ్జా చేసిర్రు? ఇవన్నీ ప్రభుత్వ ఆస్తులు. ఏడ చూసినా ఏడ నాల నా ఏడ ఏడ గింత గుంట జాగా పడితే కథం పోవాలి, కనీళ్ళు వాతాలి, కబ్జా చేయాలి, రూమ్ వేయాలి, ఇది మాదే అని ఆడికి వచ్చే వాళ్ళని బెదిరియాలి. ఆడికి పోతే ఆడ కాగితాలు ఉన్నాయి, ఏమున్నాయి. ఏమనంటే అధికారులు అందరితో గతంలో ఉన్నప్పుడు ఈ పట్ట దొంగ పట్ట చేయించుకొని అన్నీ చేయించుకోరు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక హైడ్రా తీసుకొచ్చి ఈ అక్రమాల మీద మొత్తం నాలాలు కబ్జా చేసిన దానిపైన ఏడ ఏమేమి అక్రమాలు కట్టిరో వాటిపైన అయితే ఉక్కుపాదం మోపిస్తుంది. ఇక దీన్ని జీర్ణించుకోలేక ఇటు దీన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ సర్కార్ బీఆర్ఎస్ పార్టీ అయితే ఏంది గవర్నమెంట్ మీద అయితే ఇక ఓ ఇట్లా చేస్తుంది హైడ్రా, అట్లా చేస్తుంది, పేదల పొట్ట కొడుతుంది అని చెప్పి విషప్రయత విష విషప్రయత విష ప్రచారాలు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది.